ప్రార్థించండి అని. మరణ క్షణాలు ఒక వ్యక్తికి బహు భయంకరాలండి. మిగిలిన వాళ్ళ సంగతి పక్కన పెట్టండి. ఆ దినమున ఎవ్వరూ నీకు అక్కరకు రారు, ఎవ్వరు నిన్నేమీ చేయలేరు, నిన్ను తప్పించలేరు మరణము నుండి. వైద్యము తాత్కాలికము అంతే, మరణము తప్పనిది, మరణము శాశ్వతమైనది. దాని నుండి ఎవ్వడూ తప్పించుకోలేడు. ఆ వెళ్ళిపోయే క్షణాలను నువ్వు ఆలోచించాలి. దాని కొరకు ఆలోచించి దానిని మనసున పెట్టి నువ్వు బ్రతికిన నాళ్ళు కూడా భయభక్తులతో బ్రతుకుతూ, నీ బిడ్డలను బాల్య దినముల నుండే దేవునిలో నువ్వు పెంచుతూ, నీకు దేవుడు అనుగ్రహించిన రోజున నువ్వు సంతోషముతో భయభక్తులతో జీవిస్తూ బ్రతకాలే తప్పించి, ఏదో సాధిద్దామని, ఏదో సంపాదిద్దామని, ఏదో వెనకేద్దామని, ఏదో కూడగడదామని, ఏదో కట్టేద్దామని, ఏదో అయిపోదాము అని కనుక నువ్వు ఆలోచిస్తే నువ్వు అనుకోననిది నీ నెత్తి మీదకి వచ్చేస్తుంది. ఈ ప్రయాసలో, ఏ ప్రయాసలో, ఏదో సంపాదించాలి అనే ప్రయాసలో, ఆ తాపత్రయంలో నీ దినములన్నీ గడిచిపోతాయి. నీ యవన దినాలు గడిచిపోయాయి, నీ నడి వయసు దినాలు గడిచిపోతాయి, నువ్వు వృద్ధాప్య దినాల్లోకి వెళ్ళిపోతావు. అంతిమంగా నీకు వచ్చేసేది మరణమే. దాన్ని ఎవ్వరూ ఆపలేరు, దాన్ని ఎవ్వరూ తప్పించలేరు. మన్నైనది వెనుకటి వలె మరల భూమికి చేరును, అనగా దేహము, ఆత్మ అనగా దేహాన్ని నడిపించే ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరల పోవును, మరల వెళ్ళిపోతుంది అంటున్నాడు. సంపాదించు బయట వెళ్ళి ఏం కొన్నారు? కొంచాల. కొంచాలంటే ఎన్ని కొంచాలు కొన్నారు? కొంచాల ఎకరాలు అంటాం. ఎకరాలు. ఏ ఎకరంలో పూడ్చాలి మిమ్మల్ని? స్థలం కొన్నామండి, మంచి సెంటర్లో స్థలం కొన్నాం. ఎంత అనుకుంటున్నారు? ఒక్క 10 ఏళ్ల కళ్ళు మూసుకుంటే కోట్లు వచ్చి పడిపోతాయి. కోట్లు కోట్లు కోట్లు. 10 ఏళ్ళు కళ్ళు మూసుకునే నువ్వుంటావా? 10 ఏళ్ళు తర్వాత నువ్వు ఉంటావన్న గ్యారంటీ ఉందా? కళ్ళు మూస్తావంటే ఇంక తిరిగి తెరవు. సెంటర్లో స్థలం అన్నయ్యా, రోడ్డు పక్క స్థలం అన్నయ్యా, ఇంటి పక్క స్థలం అన్నయ్యా, ఏదో 4 చోట్ల అప్పులు చేసి ఏదో రకంగా దాన్ని నిలబెడదామని ప్రయత్నిస్తున్నాను అన్నయ్య. 10 చోట్ల అప్పులు చేసి అప్పులన్నీ తీరుస్తావా? అప్పులు తీరుస్తావా? లేదా నేను వెనకాల నెత్తినేసి వెళ్ళిపోతావా? ఎంత చేసినా, ఏమి చేసినా, నువ్వెంత సంపాదించినా, ఎంత కూడగట్టినా నీ వెనకోడు తిని బ్రతుకుతాడంతే. వాళ్ళు సంతోషిస్తారంతే. వాళ్ళు బాగుపడితే చాలు అనుకుంటున్నావా? వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు అనుకుంటున్నావా? నువ్వు పోతున్నావు మధ్యలో చూసుకో అంటున్నాడు. ఎవరికో ఏదో సమకూర్చి పెట్టాలనే తాపత్రయంలో నీ జీవితాన్ని అంతటినీ ధారపోసేసావా వాళ్లకు? దేవునికి ఏమీ మిగల్చకుండా, దేవునికి ఏమీ ఇవ్వకుండా, దేవుని కొరకు బ్రతకకుండా వాళ్ళ కొరకే బ్రతికావా? వాళ్ళ గురించే ఆలోచిస్తున్నావా? చచ్చిపోతే వాళ్ళ గురించే చచ్చిపోదాం అనుకుంటున్నావా? నీ గురించి ఆలోచించు, నీ ఆత్మ గురించి ఆలోచించు. మన్నైనది వెనుకటి వలె మంటికి వెళ్ళిపోయే ఆ రోజు కొరకు ఆలోచించు. నువ్వైనా నీ దేహములోని ఆత్మ తిరిగి దేవుని దగ్గరకే మరల వెళుతుందా వెళ్ళదా ఆలోచించు. స్థలం కొరకు తర్వాత ఆలోచిద్దు గాని, బంగారం కొరకు తర్వాత ఆలోచిద్దు గాని, మరణము మరణము మరణము. మన అంతం ఏమిటి? మరణమే కదండి. కాబట్టి మరణముతో ముగిసిపోయే ఈ బ్రతుకు కొరకు నువ్వేమి చేసినా, వ్యర్థము. నువ్వెంత సంపాదించినా వ్యర్థము. నువ్వు పట్టుకెళ్ళలేవు, నువ్వు దానిని తినలేవు, నువ్వు సంపాదించినది నీతో ఉండదు. దేవుని ఎడల భయభక్తులు కలిగి బ్రతకాలి. నీకెంత జ్ఞానం ఉన్నా, నీకెంత డబ్బున్నా, నీకెంత అందం ఉన్నా, నువ్వెంత పెద్ద రాజువైనా, నువ్వెన్ని రాజ్యాలు పరిపాలిస్తున్నా, నువ్వెంత పెద్ద దేశానికి ప్రధానివైనా, ప్రెసిడెంట్ అయినా, నువ్వు ప్రపంచంలోనే పేరెన్నికగన్న ధనవంతుడివైనా, పెద్ద శాస్త్రవేత్తవైనా, పెద్ద విద్యావంతునివైనా, నీకు అంతిమంగా కావాల్సింది ఏమిటో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకటం. మిగిలినవన్నీ ఈ ఒక్క మాట ముందు దిగదుడిపే. టోటల్ గా మనిషికి కావాల్సింది ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడిచ్చిన ఆజ్ఞలను నెరవేర్చడము. ఇవాళ ఒక వార్త చూశానండి. వెంటనే సొలొమోను గారు చెప్పిన సమస్తము వ్యర్థము, మరణమే చివరకు అనే మాట జ్ఞాపకం వచ్చేసింది.